నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంను రంపచోడవరం సబ్ కలెక్టర్ కల్పశ్రీ ప్రారంభించారు. అనంతరం రైతులతో ఆమె మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి విశేష కృషి చేస్తున్నట్లు తెలిపారు. గతంలో కంటే రైతులకు మెరుగైన మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించిందని, నిర్దేశించిన ధర ప్రకారం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని సబ్ కలెక్టర్ కల్పశ్రీ రైతులకు వివరించారు. వాతావరణ పరిస్థితులు మార్పు చెందుతున్న నేపథ్యంలో రైతులు ఈ కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
చెక్ చేస్తాము గని బ్యాగ్స్. కొంచెం కొంచెం మేడం, మొత్తం ట్రాక్టర్లో ఉన్న మొత్తం అన్ని బ్యాగుల్లోంచి 2.5 కేజీలు తీస్తాం మేడం. ఈ పోకర్ అది.
ప్రభుత్వం నుంచి మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ఎందుకు ఇస్తున్నామంటే మీకు ఫెసిలిటేట్ చేయడానికి. మీరు ఇక్కడే అమ్మాలి అని లేదు, మీకు ఆల్రెడీ డిఎం గారు చెప్పారు కదా ఉంటారు అని. ప్రభుత్వం నుంచి కూడా మనము 2300 పర్ క్వింటాల్ ఇస్తున్నారు. సో మీకు ట్రాన్స్పోర్టేషన్స్ అండ్ మిల్ వరకు పంపించడానికి gunny bags, labour cost and weighing machines అన్నీ కూడా మీ దగ్గరే. స్పెషల్లీ దేవీపట్నం ఆల్రెడీ మీరు అందరూ హార్వెస్ట్ చేశారు అని ఇక్కడ మొదలు పెట్టారు. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలి అని మన ప్రభుత్వం నుంచి డిఎం సివిల్ సప్లై గారు ఉన్నారు, ఏడి అగ్రికల్చర్ ఉన్నారు, తహసీల్దార్స్ ఉన్నారు. సో ఎనీ ఇష్యూస్ అంటే కూడా మీరు వెంటనే వాళ్ళ దగ్గర మాట్లాడి పరిష్కరించాలి. అక్కడ కూడా అవ్వకపోతే you can come to sub collector office. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. So we are starting it. Wish you all the best and మంచిగా జరగాలి. మీరు కూడా మీకు అక్యురేట్ రేట్ కూడా మీకు ఉంది. ఇక దీన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇది డిసైడ్ చేసేసి వాళ్ళు ఫిక్స్ చేశారు. సో ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇది జరగాలి అని కోరుకుంటాను.